కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ పామ్ సండే శుభాకాంక్షలు. మరి మట్టలాదివార దినమున ఆయనను ఆరాధించుటకై మరి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో ఆసక్తితో ఆయన సన్నిధికి వచ్చిన విధానాన్ని బట్టి మరి మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతోనూ ఆయనను ఆరాధించుటకై మరి మన హృదయంలో సిద్ధపరచుకుంటూ కొన్ని మాటలు ధ్యానించుకుందాము. మరి పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ మట్టలాదివార సందర్భాన్ని బట్టి మరి వివరించిన వాక్కులలో నీ రాజు సాత్వికుడు అని ఉంది. మరి నాలుగు సువార్తలలో కూడా ఈ ఈ సిచ్యువేషన్ లైక్ ఇది జరిగిన సందర్భాన్ని కూడా నలుగురు సువార్తికులు కూడా వివరించారు. సో నలుగురు కూడా వివరించినప్పుడు ప్రత్యేకంగా అక్కడ కనబడిన విషయం చూసినప్పుడు మరి ఒక గాడిద లేదా గాడిద పిల్లను మరి తోలుకొని వచ్చి దాని మీద యేసు ప్రభు వారిని మరి ఎక్కించి యెరూషలేములోనికి ప్రవేశించినట్లుగా మనం చూస్తున్నాము. అయితే యేసు ప్రభు యెరూషలేములోనికి ప్రవేశించడం అది మొదటిసారి కాదు, కానీ తన జీవితకాలంలో మరి యెరూషలేములో శారీరకంగా నివసించిన సమయంలో అనేక మార్లు యెరూషలేమునకు ప్రవేశించారు, యెరూషలేములో సంచరించారు, ఎన్నో గొప్ప కార్యాలు మరి జరిగినాయి. కానీ ఆ సమయము మరి అప్పుడు రావడం అనేది యెరూషలేములోనికి ప్రవేశం అనేది అది చివరి ప్రవేశం. సిలువ మరణమున కంటే ముందు అది యేసు ప్రభు యెరూషలేముకి రావడం అనేది చి చివరిసారిగా యెరూషలేములోనికి ప్రవేశించారు. మరి దాన్నే మరి విజయ ప్రవేశం అని కూడా అంటారు. కాబట్టి మా యెరూషలేములోనికి ప్రవేశించినప్పుడు మరి ప్రవేశించకంటే ముందే శిష్యులకు చెప్పి మరి ఒక ఒక అడ్రస్ చెప్పి ఫలానా చోటుకి వెళ్ళండి, అక్కడ బయట ఒక గాడిద గాడిద పిల్ల కట్టి ఉంటాయి, మరి అవి తీసుకొని రండి, ఒకవేళ ఎవరన్నా అడిగితే ఇది ప్రభువు నాకు కావాలి అని చెప్పండి అని చెప్తారు యేసు ప్రభు. మరి అదేవిధంగా వాళ్ళు వెళ్ళి దాన్ని విప్పుకొని తీసుకొని వస్తున్నప్పుడు వాళ్ళు అడిగినప్పుడు ఇది ప్రభువు నాకు కావాలని చెప్పినప్పుడు మరి ఆ నోట ఈ నోట కూడా అందరికీ తెలిసిపోతుంది. ఏ విధంగా తెలిసిపోతుందంటే జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉన్న ప్రవచనం ప్రకారము యెరూషలేము నివాసులారా ఉల్లసించుడి, బహుగా సంతోషించుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడు దీనుడునై గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు అనే ప్రవచనాన్ని మరి ఎరిగిన వారే వాళ్ళందరూ కూడా ఎంతో భక్తిగా ఉండి ధర్మశాస్త్రాన్ని మరి ఇవన్నీ విషయాల మీద చాలా అవగాహన కలిగిన వారు కనుక ఆ సందర్భంలో వాళ్ళందరూ కూడా గుర్తించారు. సో రాజు వస్తున్నారు, మరి గాడిద పిల్లని ఎక్కి వస్తారనే ప్రవచనం ఉంది కదా, మరి వస్తున్నారు యూదుల రాజు అని ఎరిగి వాళ్ళందరూ కూడా సిద్ధపడి వచ్చినప్పుడు మరి యెరూషలేములోనికి ప్రవేశించినప్పుడు వారందరూ కూడా ముందుగా వాళ్ళ వాళ్ళ వస్త్రములు విప్పి వాళ్ళ బట్టలు విప్పి దారి పొడుగున పరుస్తారు. అది యూదుల ఆచారం అన్నమాట. అంటే రాజునకిచ్చే గౌరవము, వచ్చే వ్యక్తిని రాజుగా అంగీకరించడం, బట్టలు పరచడము లేదా కొమ్మలు నరికి పరచడం అనేది అప్పటి యూదుల ఆచారము.
ఆ, ఒక రాజుకిచ్చే గౌరవము, మర్యాద. సో అట్టి దాన్ని ఆచరించి వాళ్ళందరూ కూడా వాళ్ళ బట్టలు పరిచారు లేదా కొమ్మలు నరికి పరిచారు అంటే వచ్చే వ్యక్తిని ఎవరైతే ఉన్నారో యేసు ప్రభు గారు తనని వాళ్ళ రాజుగా వాళ్ళు స్వీకరించారు, అంగీకరించారు. కాబట్టి దాన్ని వాళ్ళు ఆ విధంగా వాళ్ళు చేయడం, ఆ కార్యముల ద్వారా వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. అంతేకాకుండా ఉల్లాసంతో, ఉత్సాహంతో, విజయోత్సాహంతో కూడా వాళ్ళు కేకలు వేస్తూ స్తుతిస్తూ దేవుడికి జయ జయ ద్వా ధ్వనులు మరి విజయనాదాలు చేస్తూ మరి ఏమన్నారంటే ప్రతి ఒక్కరికి తెలుసు కదా, హోసన్నా అన్నారు. మరి హోసన్నా అనే వర్డ్కి మీనింగ్ అయితే సేవ్ మీ now, ఇప్పుడే నన్ను రక్షించు, నన్ను రక్షించు అన్-, అంటే దేవా ఇప్పుడే నన్ను రక్షించు అనే అర్థం వస్తుంది. అంతేకాకుండా హోసన్నా అంటే దే దావీదు కుమారునికి జయము అనే మాట మరి తెలుగులో మ-, ఆ, రాయబడింది. కానీ ఎగ్జాక్ట్గా హోసన్నా అనే వర్డ్కి మాత్రం నన్ను రక్షించు, సేవ్ మీ now. So ఆ మీనింగ్ వచ్చే విధంగా అందరూ కూడా కేకలు వేస్తూ హోసన్నా దావీదు కుమారునికి జయం అంటూ ప్రతి ఒక్కరు కూడా ఉ-, ఉజ్జీవంగా మరి మాట్లాడిన విధానంలో, ఆ, అక్కడ ఒక పండగ వాతావరణాన్ని మనం చూస్తున్నాం. సామాన్యంగా ఒక రాజు వస్తే దేని మీద వస్తారండి? గుర్రం మీద వస్తారు కదా. ఆ గుర్రాల్లో కూడా ఒక బెస్ట్ గుర్రం తీసుకుంటారు, హెల్తీగా బలిష్టంగా చాలా చక్కగా ఉన్న ఆ గుర్రాలు కూడా కొన్ని పేర్లు ఉంటాయి. సాధారణంగా గుర్రం మీద ఒకళ్ళు వస్తున్నారంటే రాజు అని భయము, వచ్చే వాళ్ళందరికీ కూడా ఒకలాంటి భయము, వణుకు, అమ్మో ఏం చేస్తారో. రాజు దగ్గర ఒక ఖడ్గం కూడా ఉంటది కదా, ఒక ఖడ్గం, పదునైన ఖడ్గం ఉంటది. అంటే ఎప్పుడు కోపం వస్తే ఎవరిని ఎక్కడ చంపేస్తారో, ఏం ఆజ్ఞాపిస్తారో తెలియదు. అట్లాంటి భయం అనేది ఉంటది, గుర్రం మీద వస్తారు. మరి ఈ రాజు సాత్వికంతో ఒక గాడిద పిల్ల మీద వచ్చారంటే ఆ గాడిద పిల్ల మీద రావడం అనేది ప్రవచన నెరవేర్పే కాకుండా సాత్వికంతో దీన మనస్సుతో తను తాను తగ్గించుకొని ఒక సమాధాన సువార్తను తీసుకొని వచ్చారు. మరి అప్పట్లో ఆ, ఆ ప్రదేశంలో మరి యెరూషలేంలో రాజుగా ఉన్న ఫరో, ఫరో గురించి చూస్తే మరి బైబిల్ వాక్యంలో ఎంతో మూర్ఖుడు, ఎంతో క్రూరమైన రాజుగా ఉంటున్నాడు. వాళ్ళ సొంత తమ్ముడినే చంపించాడు. మరి యోహాను గారిని కూడా, మరి బాప్తిస్మం ఇచ్చి యోహాను కూడా తల నరికించడం, మరి ఎంతో మందిని బాధించడము. ఒకవేళ నేను చనిపోతే నేను ఇంత క్రూరుణ్ణి, ఇంత మూర్ఖుణ్ణి కాబట్టి నా గురించి అసలు ఏడుస్తారో ఏడవరో అని చాలా మందిని బంధించి రెడీగా ఉంచుకున్నాడంట. ఎందుకు? నేను చనిపోయినప్పుడు వీళ్ళందరినీ కూడా చంపేయండి, అందరు బొల్లు పెట్టి ఏడవడం వల్ల అందరూ ఏడుస్తారు అంటే అలాంటి శాడిజం, ఒక రాజు అయ్యుండి ఒక అధికార దుర్వినియోగం చేస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ అందరినీ చంపుతూ ఉన్న పరిస్థితులు అవి. ఆ పరిస్థితుల్లో మరి యేసు ప్రభు వారు ఎంతో దీన మనసుతో వచ్చినప్పుడు నీ రాజు సాత్వికుడు అనే బైబిల్ వాక్యంలో గమనిస్తే దేవునికి ఏ విధంగా అది సాత్వికము, ఏ విధంగా దీన మనస్సు వచ్చింది అని అంటే మరి వాక్యంలో మనం చూసినప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తే మరి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. మరి దేవుడు ఏ విధంగా ఉన్నాడు? దీన మనస్సు సాత్వికం కలిగి గాడిద మీద ఒక రాజుగా వచ్చారు. అయినప్పటికీ దేవుడికి రావాల్సిన గౌరవము, మర్యాదలు, మరి ఘనత తండ్రి అయిన యెహోవా దేవుడు అనుగ్రహించాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని అని చెప్తూ మరి సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. మరి ఈ మట్టలాదివారంతో ఈ ప్యాషన్ వీక్ అనేది స్టార్ట్ అవుతుంది, ఈ హోలీ వీక్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి సిలువ యాగము లేదా సిలువ మరణానికి సంబంధించిన కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ మట్టలాదివారంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా యెరూషలేములో ప్రవేశిస్తూ మరి గాడిద మీద వస్తూ మరి సూచనగా కూడా ఈ ఆ, కార్యక్రమాలన్నిటికీ కూడా ఒక ఆరంభముగా మనము గమనించవచ్చు. ఆ విధంగా ఉన్నప్పుడు మరి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మనందరము కలిగి ఉన్నట్లయితే, ఎందుకంటే ఆయన పిల్లలుగా పిలువబడుతున్నాం, ఆయన బిడ్డలుగా పిలువబడుతున్నాం కాబట్టి మనము కూడా ఇలాంటి సాత్వికమైన మనసు కలిగి ఉండాలని, దీన మనసు కలిగి ఉండాలని. మరి తండ్రి అయిన దేవునికి యేసు ప్రభు వారు ఏ విధంగా విధేయత చూపారు అంటే తండ్రితో సమానంగా ఉన్నవాడైనప్పటికీ కూడా తను తాను తగ్గించుకొని ఏ విధంగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడో మరి మనము కూడా ఆయన చిత్తమునకు లోబడి ఆయన చిత్తానుసారంగా జీవించుటకు మనల్ని మనం తగ్గించుకొని విధేయత చూపితే, మరి తగ్గించుకున్న వాడిని తగ్గించుకున్న వాడిగా అయితే ఉంచలేదు కదండి తండ్రి అయిన దేవుడు అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించాడు. మరి వాక్యం అదే చెప్తుంది, తగ్గించుకొని వారు తను తాను తగ్గించుకొని వారు హెచ్చించబడును అని. మరి దేవుడు తగ్గించుకున్నప్పుడు తండ్రి అయిన దేవుడు అత్యధికంగా హెచ్చించాడు. ఎంత గొప్పగా అంటే ఇక భూ పరలోకమందే కానీ భూమి మీదే కానీ భూమి క్రిందే కానీ యేసునామం కంటే గొప్ప నామం పైనామము మరేదీ లేదన్నంతగా హెచ్చించారు. ఆ ప్రతివాని మోకాలు ఆయన ఎదుట వంగాలి, మరి ప్రతివాని నాలుక ఆయన నామమును ఒప్పుకోవాలన్నంతగా హెచ్చించారు. ఒకవేళ మరి దేవుని పిల్లలుగా పిలువబడే మనం కూడా ఈ లోకంలో తగ్గించుకొని ఆయన చిత్తానికి లోబడి ఉంటే ఖచ్చితంగా మనల్ని కూడా దేవుడు హెచ్చించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ ఈ రాజు సాత్వికుడు అన్న మాటను మరి ఈరోజు జ్ఞాపకం చేసుకొని మనందరం కూడా తగ్గించుకొని ఆయన చిత్తం ప్రకారంగా జీవిస్తూ ఆయన నామమును మహిమపరుద్దాం. నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరచుదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆయనను ఘనపరచడానికి సిద్ధపడదాము. అందరం లేచి నిలబడినట్లయితే మరి దేవుని స్తుతించి ఆరాధించుకుందాం.